హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో నల్లగండ్లలో లొకేట్ అయినటువంటి లక్కీ ఫ్యాషన్ ట్రెండ్ నుంచి అద్భుతమైన త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ లెవెన్ నైంటీ నైన్ మాత్రమేనండి. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి వెరైటీ. ఆల్ ఓవర్ అంతా కూడా హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. బ్యూటిఫుల్ వర్క్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను. నచ్చితే కనుక ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ కావాలి అన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. మీరు నేరుగా విజిట్ అయినట్లయితే క్వాలిటీ చెక్ చేసి మరీ తీసుకోవచ్చు. ఇక వీళ్ళ స్టోర్లో వచ్చేసరికి రెగ్యులర్ వేర్ కలెక్షన్ నుంచి హెవీ పార్టీ వేర్ వరకు కూడా వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, ఒకదాన్ని మించి మరొక వెరైటీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో కావాలి మాకు, హెవీ బడ్జెట్లో కావాలి, పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అన్న కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను జస్ట్ శాంపుల్కి మాత్రమే ఈ రేంజ్లోనైతే చూపిస్తున్నాను. మీరు ఇందులో నుంచి ఏది పిక్ చేసుకున్నా సరే సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది అనమాట. కాస్ట్ కూడా నేను ఇక్కడే రివీల్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇన్ కేస్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే ఫాలో అయిపోండి. వీళ్ళ ఛానల్ని కూడా వెంటనే ఫాలో అయిపోయి రెగ్యులర్ అప్డేట్స్ అనేది పొందొచ్చు.